అరే ఏరా కనిపించట్లేదు నాకు, మీకు కనిపిస్తున్నారా? మరి నా ఏయ్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వినాలి వినాలి వినాలి. అఖిలేష్ అన్నయ్య కొంతమంది ఫ్రెండ్స్ని తీసుకొచ్చిన చాక్లెట్లు ఇచ్చారు కదా, నేను కూడా ఒక ఇద్దరు ఫ్రెండ్స్. అరే మీరు సైలెంట్గా ఉంటే నేను ఒక ఇద్దరు ఫ్రెండ్స్ని తీసుకొచ్చాను, వాళ్ళని పరిచయం చేస్తాను. పరిచయం చేయమంటారా? వద్దా? చైనా? పిలుద్దామా మరి ఫ్రెండ్స్ని? గిఫ్ట్ అక్క వాళ్ళ ఫ్రెండ్స్ రండి అని పిలండి. మీ వాయిస్ వాళ్ళకి వినిపించట్లేదంట, రావట్లేదు మరి. అరే ఏర్రా,
హలో అక్క.
ఏయ్ ఎవర్రా?
అక్క అక్క
తమ్ముడు చెప్పు. తమ్ముడు కొంచెం బయటికి రావా, మా పిల్లలు కనబడట్లేదంట.
ఊరుకో అక్క.
తమ్ముడు, ఏ తమ్ముడు, ఏ తమ్ముడు నీ పేరేంటి?
అక్క అక్క
చెప్పు తమ్ముడు. ఏ తమ్ముడు నీ పేరు చెప్పు.
నా పేరు నీకెందుకు?
అలా కాదు తమ్ముడు, మా పిల్లలకి నీ పేరు కావాలని చెప్తావా?
నా పేరు నీకెందుకు?
అరే నాకెందుకని అడుగుతుందిరా? ఏ తమ్ముడు మా పిల్లలకి నీ పేరు కావాలంట, వాళ్ళు వాళ్ళ మమ్మీ డాడీకి చెప్తారని చెప్తావా మా పిల్లలకి నీ తమ్ముడు పేరు?
చెప్తానక్క.
అరే చెప్పమని చెప్పండి.
అక్క
చెప్తాముడు.
మరేమో ఇక్కడికి
ఇక్కడికి.
నేను ఎప్పుడో వచ్చాను తెలుసా?
అరే ఎప్పుడైనా చూసారా? అరే నువ్వు వచ్చినట్టు మా వాళ్ళకి తెలియదంటే ఎప్పుడు వచ్చావు?
అవునా అక్క? మరేమో అక్క,
చెప్తాం.
నా పేరు దగ్గర చెప్తాను అక్క.
నీ పేరు చెప్పు. చెప్పు.
ఇక్కడున్నావా?
ఇక్కడే ఉన్నాను తమ్ముడు, చెప్పు.
నాకు కనిపించట్లేదు అక్క.
అరే తమ్ముడు ఇక్కడే ఉన్నాను తమ్ముడు, హైట్ సరిపోలేదు నీకు నాకు.
అక్క
తమ్ముడు చెప్పు.
ఇక్కడ నాలాగా చాలా మంది కాల్ చేస్తున్నారు అక్క.
నీలాగా అవునా? పిల్లలు మీరు గోల్ చేస్తున్నారా? అరే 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 నీలా కాదు, మా పిల్లలు చాలా మంచోరు, నీలా గోల్ చెయ్యరు.
మరేమో అక్క, నా పేరు దగ్గర అక్క చెప్తాను.
చెప్పు. నీ పేరు చెప్పు తమ్ముడు.
నీకెందుకు?
మరి అదే తమ్ముడు అలా కాదు తమ్ముడు. మరి మా ఫ్రెండ్ మా చెప్తాను.
అక్క వీళ్ళందరూ కూడా అక్క
చెప్పు. వీళ్ళందరూ
చెడ్డోళ్ళక్క.
అరే మీరు అందరూ చెడ్డలా? ఆహా లేదు.
అక్క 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 అక్క.
తమ్ముడు చెప్పు. తమ్ముడు చెప్పు.
మరేమో నా పేరు
మరేమో నీ పేరు చెప్పు.
టామీ అక్క.
అరే టామీ అంటారా నా ఫ్రెండ్ పేరు? హాయ్ చెప్పండి టామీకి.
అక్క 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 నేను అందరికీ హాయ్ చెప్తాను అక్క.
టామీ చెప్పు. అరే టామీ మీ అందరికీ హాయ్ చెప్తుందంటే చెప్తారా? హాయ్ చెప్తాము.
హాయ్ పిల్లలు,
హాయ్.
బాగున్నారా? నేను ఎంత బాగున్నాను, నేను చాలా.
అరే అరే మీరు అందరూ మంచి పిల్లలు అని చెప్పాను టామీకి, మరి గోల్ చేస్తారా? అల్లరి చేస్తారా?
అక్క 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 వాళ్ళందరూ మంచోళ్ళు కాదక్క,
టామీ చెప్పు. అరే మీరు అందరూ మంచోళ్ళు కాదంట అరుస్తున్నారని.
వాళ్ళందరూ నా ఫ్రెండ్సే.
అరే మీరు అందరూ టామీ ఫ్రెండ్సా?
అక్క
అరే టామీ అల్లరి చేస్తుంది, మీరు కూడా అల్లరి చేస్తారా?
అక్క అక్క అక్కడ నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు అక్క.
టామీ చెప్పు. ఇక్కడ? అచ్చచ్చ లేదు, నీ ఫ్రెండ్స్ ఎవరు లేరు ఇక్కడ.
ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా? ఎవరు?
నా ఫ్రెండ్ శ్యామ్ అక్క.
శామ్. శామ్ శామ్ ఇలారా?
అక్క ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు అక్క.
చెప్పు టామీ. ఇంకోడు ఉన్నాడా?
ఉన్నాడు అక్క, దేవాన్ష్ అక్క.
ఎవరు? ఎవరు?
దేవాన్ష్ దేవాన్ష్.
దేవాంష్. టామీ నీ ఫ్రెండా?
అవునక్క
అంటే దేవాంష్ నీతో పాటు అల్లరి చేస్తాడా?
అవునక్క.
ఏ అల్లరి చేస్తావా?
లేదక్క.
అక్క అక్క మరేమో నేను ప్రతి వారము సండే స్కూల్కి వస్తానక్క, కానీ నేనేమో కాల్ చేస్తానక్క, ఏసై మాటలు విన్నక్క.
చెప్పు టామీ. చెప్పు టామీ. అవునా? అవునా? ఓకే. వినవా?
అవునక్క,
కానీ మా పిల్లలందరూ దేవుని మాటలు వింటారు తెలుసా నీకు టామీ?
వింటారు కానీ అందరూ నాలాంటి వాళ్ళే అక్క.
నీలాంటి వాళ్ళ? అరే
అవునక్క, నాలాంటి వాళ్ళే
అరే మీరు టామీ లాంటి వాళ్ళా?
అక్క.
చెప్పు టామీ.
నాతో పాటు మా చెల్లి కూడా వచ్చిందక్క.
నీతో పాటు అరే నీ చెల్లా?
అవునక్క, మా చెల్లి కూడా వచ్చిందక్క.
ఓకే, టామీ వాళ్ళ చెల్లి వచ్చిందంట, పిలుద్దామా? మరి పిలవండి టామీ వాళ్ళ చెల్లిని.
టామీ వాళ్ళ చెల్లిని పిలుద్దామా? అరే ఇప్పుడు టామీ చెప్పాడు కదా, ఏం చెప్పాడు టామీ? ఏయ్ ఎవర్రా? ఏది ఎక్కడుంది? ఎక్కడుంది టామీ? టామీ వాళ్ళ చెల్లి వస్తుందా? మీకు తెలుసా? ఏయ్
ఎవరు నన్ను పిలిచింది? మీరు కాల్ చేస్తే మీకంటే ఎక్కువ కాల్.
ఏయ్
అక్క
చెల్లి, చెల్లి నీ పేరేంటి చెల్లి?
ఈడున్నాడు, ఈడు పక్కనే పక్కనే టామీ.
చెప్పు.
వీడు చాలా పెద్ద పెద్ద
పెద్ద ఏంటి?
నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు.
అక్క అక్క అక్క, మా చెల్లి మంచిది కాదక్క.
అరే అరే
ఏమరా
అరే టామీ, అక్కడ అలా కొట్టచ్చా? చెల్లిని అలా కొట్టచ్చా? ఏ టామీ, టామీ, అరే టామీ సైలెంట్ అయిపోయాడు.
అక్క మా తమ్ముడు మాట్లాడు.
అక్క చెప్పక్క.
ఏ టామీ,
ఎవరు అది?
ఏ ఎవర్రది?
అక్క వీళ్ళందరూ ఏంటక్క ఇక్కడ ఉన్నారు?
చెప్పు. అవును టామీ వాళ్ళ చెల్లి పేరు చెప్పలేదు, నీ పేరేంటి?
నా పేరు సామి.
ఏ షైనీ అంట, షైనీ.
సామి.
ఏ అక్క అక్క, మా చెల్లి పేరు
చెప్పు టామీ, మీ చెల్లి పేరు ఏంటి?
శామి. శామి శామి.
శామీ అంట్రా.
ఆ శామి. మా చెల్లి మంచిది కాదు.
నన్ను అడిగారా? నేను చెప్తాను నా పేరు.
అరే ఆగండ్రా, కొట్టుకోద్దురా టామీ.
అక్క వీళ్ళందరూ ఇక్కడ ఎందుకున్నారు అక్క?
చెప్తూ చెప్పు. అరే మీరందరూ ఇక్కడ ఎందుకున్నారు? మా పిల్లలందరూ సిబిసి ప్రోగ్రామ్కి వచ్చారు.
సిబిసి అంటే?
సిబిసి అంటే
అక్క అక్క నాకు అర్జెంటుగా బయటకు వెళ్తాను అక్క.
సరే టామీ బాయ్. ఓకే శామీ,
అక్క
శామీ ఇక్కడ సిబిసి జరుగుతుంది. సిబిసి అంటే దేవుడు వాక్యాలు, పాటలు, ఇంకా మంచి మంచి డ్యాన్సులు, స్టోరీస్ ఇవన్నీ నేర్పిస్తారు తెలుసా?
అక్క నాకు కూడా పాటలు వచ్చక్క.
అవునా? పాడతావు మరి?
Butterfly butterfly where are you going?
అచ్చి చి చి. అరే రే శామీ, అలాంటి పాటలు కాదు.
Butterfly butterfly where are you going?
Butterfly butterfly
Sami అలాంటి పాటలు కాదు ఇక్కడ నేర్పించి. మా పిల్లలు పాడతారు, వింటారా?
వింటాము వింటాము.
అరే పాడండి, పాట నేర్పించండి.
ఎక్కడ
Hello sister.
అక్క.
సామి చెప్పు.
అక్క.
చెప్పు.
బుల్లెట్ ఎక్కాలా?
బుల్లెట్.
ముందెక్కాలా వెనకెక్కాలా?
అరే ముందు ఎక్కాలా వెనకాల ఎక్కాలా?
అక్క.
అరే ముందు వెనక చెప్పు సామి.
అక్క. నేను ముందే ఎక్కుతానక్క.
ముందు కాదు, ముందు వెనక కాదు. పాట మా పిల్లలు నేర్పిస్తారు, నేర్చుకో. అలా కాదు, ఓకేనా? అల్లరి చేయకూడదు సామి.
ఓకే ఓకే.
నేర్పించండి పిల్లలు.
ఎక్కనా?
ఏ ఎక్కదండి, అలా కాదు.
ఎక్కనా?
అరే ఎక్కదండి, అలా కాదురా సామి. మా పిల్లలు నేర్పిస్తారు, బాగా నేర్చుకోవాలి.
ఓకే అక్క.
నేర్చుకుంటావా?
నేర్చుకుంటానక్క.
జాగ్రత్తగా నేర్చుకుంటావా?
జాగ్రత్తగా నేర్చుకుంటాను.
వింటావా మరి మాట?
వింటానక్క.
వింటదంట్రా, చెప్పండి, పాడండి.
హలో బ్రదర్, బుల్లెట్ ఎక్కుతావా? అక్క.
చెప్పు సామి.
పాడు బాగుందక్క.
బాగుందా? నీకు నచ్చిందా?
నచ్చింది.
ఇది ఒక్క పాటే కాదు, మా పిల్లలు చాలా మంచి మంచి పాటలు నేర్చుకున్నారు తెలుసా?
అక్క.
చెప్పు.
ఇవన్నీ ఎక్కడ నేర్పిస్తారక్క?
ఇవన్నీ చర్చిలో నేర్పిస్తారు.
అక్క.
చెప్పు.
మా తమ్ముడు చర్చుకు వస్తాడు.
అవును.
కానీ ఇవన్నీ నేర్పిస్తారని ఎప్పుడు నాకు చెప్పలేదు.
అవునా? ఏడి మీ తమ్ముడేడి?
రే తమ్ముడు.
అక్క ఏమి నా గురించి కబుర్లు చెప్తున్నావు? సరే.
ఏ టామీ, నువ్వు చర్చికి వస్తావా? టామీ.
సారీ చెప్తాడు నా గురించి మా చెల్లి. నేను చాలా మంచిదని తెలుసా?
ఏంటి? అవునా? మరి మీ అక్క నువ్వు మంచోడు.
రేయ్, నువ్వు సండే స్కూల్కి వెళ్తావు కానీ నాకు ఎప్పుడు పాటల గురించి వాకింగ్ గురించి ఎప్పుడు చెప్పలేదు కదా.
ఆ ప్రతి మరి చెప్తే నువ్వు మంచిదానం అయిపోతావు కదా, అందుకని.
అరే అరే టామీ, టామీ, ఏ టామీ,
చెప్పక్క.
మరి నువ్వు చర్చికి వచ్చినప్పుడు పాటలు నేర్చుకున్నప్పుడు ఇవన్నీ మీ అక్కకి చెప్పి తీసుకురావాలా చర్చికి?
అక్క. అక్క. మా అక్క చెల్లి చాలా చెడ్డదక్క.
అక్క.
చెప్పు సామి.
మా తమ్ముడు కూడా ఇంటి దగ్గర బూతులు మాట్లాడతాడు.
అవునా సామి? టామీ నువ్వు
నీకెందుకురా, నీకెందుకు పోతే మాట్లాడితే నీకెందుకురా? అగ చూడక్క. అక్క.
చెప్పు.
మా చెల్లి మంచిది కాదక్క, ఎప్పుడు కొట్టారక్క.
మంచిది కాదా?
నేను చాలా
అరే
అక్క.
మంచినక్క.
చెప్పు.
అక్క.
చెప్పు.
ఈ పాటలన్నీ నేర్చుకోవాలంటే ఏం చేయాలక్క?
అరే నువ్వు పాటలన్నీ నేర్చుకోవాలంటే సండే స్కూల్కి వెళ్ళాలిరా ప్రతి ఆదివారం.
ఎక్కడ జరుగుతుంది అక్క సండే స్కూలు?
సండే స్కూలు చర్చ్లో జరిగిద్ది.
ఏ చర్చిలో అక్క?
మీ ఊళ్ళో ఉన్న చర్చిలో జరిగిద్ది.
అవునా అక్క?
అవును.
నేను కూడా వస్తానక్క.
అరే శామి కూడా సండే స్కూల్కి వస్తుందంట, వెళ్ళమందామా?
అక్క, ఇక్కడున్న పిల్లలు ఎవరు సండే స్కూల్కి రావట్లేదు సరిగా.
చెప్పు శామి. అరే మీరు ఎవరు సండే స్కూల్కి వెళ్ళట్లేదా?
అక్క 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 నేను వస్తానక్క.
శామి. అరే టామీ కూడా వస్తుందంట. టామీ నువ్వు కూడా వస్తావా?
నేను కూడా నేర్చుకుంటానక్క,
అరే టామీ కూడా నేర్చుకుంటుందంట. ఓకే, నువ్వు
మంచిగా మారిపోతానక్క. నేను కూడా
మారిపోవాలి మరి, దేవుని వాక్యాలు వినాలి, వింటావా?
అక్క
బూతులు మాట్లాడినక్క.
శామి చెప్పు.
అక్క నాకు పాటలు, వాక్యాలు, కథలు నేర్పిస్తారా అక్క?
నీకు నేర్పిస్తాం చర్చ్కి వస్తే.
అక్క నేను చాలా మంచిదాన్ని అక్క.
చెప్పు. అరే శామి చాలా మంచిదంట. టామీ నువ్వు?
టామీ మంచివాడు కాదు.
అరే
అక్క అక్క ఈ రోజు నుంచి నేను మారిపోతానక్క మంచిగా.
శామి టామీ మారిపోతాడంట.
ఎందుకంటే ఇందాక మా ఫ్రెండ్ చెప్పాడు, యేసయ్యా మా అందరి కొరకు కలువరి సిలువలో రక్తం కార్చాడంట కదా,
చెప్పు ఎందుకు? ఏం చెప్పాడు? ఏసయ్యా మనందరి కొరకు. అవును, ఏసై నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని అర్పించాడు తెలుసా నీకు?
అందుకోసమే ఈ రోజు నుంచి నేను మారిపోతానక్క.
అరే టామీ మారిపోతాడంట, దేవుడి మాట వింటాడంట. మీరు వింటారా?
బూతులు మాట్లాడినక్క,
బూతులు మాట్లాడంట,
అబద్ధాలు మాట్లాడినక్క, అమ్మా నాన్న మాట వింటానక్క,
అబద్ధాలు చెప్పడంట. అమ్మ నాన్న మాట వింటావా?
వింటానక్క.
ఓకే. అరే
యేసయ్య నన్ను క్షమిస్తాడా అక్క?
ఏసై చెప్పు.
అక్క పిల్లలందరినీ మా కోసం ప్రార్థన చేయమనక్క.
ఓకే రే, టామీ శామీ కోసం మనం ప్రార్థన చేద్దామా? ఓకే, మరి ప్రతి ఆదివారం మీరు సండే స్కూల్కి వస్తారా? టామీ శామీ
మేము వస్తామక్క.
వస్తామక్క,
మంచిగా మారుతారా?
అవునక్క.
మారిపోతామక్క.
అబద్ధాలు మాట్లాడకూడదు, చెడ్డ పనులు చేయకూడదు.
అవునక్క, చేయమక్క.
అక్క ఇవన్నీ చేయకుండా కష్టం అక్క.
అరే మరి దేవుడు వాక్యం వినాలి.
అక్క మేము అల్లరి చేయాలి, గోల చేయాలి, బూతులు మాట్లాడాలి.
అరే రే అల్లరి, అరే శామి అలా కాదు, మనం బూతులు మాట్లాడితే ఏసైకి నచ్చదు.
ఏమక్క?
ఏసై బిడ్డలు ఎలా ఉండాలంటే దేవుడు వాక్యాలు వింటూ మంచి పాటలు పాడుతూ బూతులు మాట్లాడకుండా అమ్మ నాన్న మాట వింటూ మంచిగా నడుచుకోవాలి. అర్థమైందా?
ఓకే అక్క.
ఓకేనా?
ఓకే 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 అక్క.
నేర్చుకుంటావా? నువ్వు టామీ టామీ టామీ
అక్క చెప్పక్క,
నువ్వు మంచిగా మారుతావా?
మారిపోతానక్క.
టామీ కూడా మారిపోతాడంట. సరే చెప్పు.
అక్క మా కోసం ప్రార్థన చేయమనక్క పిల్లల్ని.
పిల్లల్నా నీకోసం ఎవరిని చేయమంటావు మరి?
అక్క నా కోసం వరుణ్ వరుణ్.
చెప్పు. వరుణ్ అంట. ఎవరు?
అక్క వరంటి వరంటి ప్రార్థన చేయమని అక్క.
అరే వరుణ్ రావాలి, టామీ పిలుస్తుంది. శామీ అరే టామీ సాంగ్,
అక్క త్వరగా రమ్మని అక్క.
అరే టైం అయిపోతుందంట రా.
అక్క yellow colour T shirt, yellow yellow yellow.
చెప్పు. Yellow colour T shirt అంట, రావాలి.
అక్క పేరు రమ్మని అక్క.
అరే
అక్క
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
వరుణ్ కిందకి ముందుకు రమ్మనక్క.
ఎవరిని?
వరుణ్ వరుణ్
వరుణ్ అంట. వరుణ్ ఎవరు? ఏ
yellow T shirt.
Varun అంట. మా టామీ పిలుస్తుంది, శామీ కూడా పిలుస్తున్నారు, రావాలి.
Keerthana Keerthana Keerthana.
కీర్తన అంట.
అక్క దగ్గర రమ్మనక్క,
చెప్ దగ్గరికా? వరుణ్ దగ్గర రమ్మంటుంది.
అక్క అక్క వచ్చాడా?
ఇగో వచ్చాడు. వచ్చాడు.
దగ్గర రమ్మనక్క.
దగ్గర రమ్మ. కీర్తన మా టామీ పిలుస్తుంది, వస్తావా? వస్తుంది కీర్తన వస్తుంది.
అక్క అక్క కీర్తన రమ్మని అక్క.
చెప్పు టామీ. వస్తుంది టామీ, ఆగు, దగ్గర రమ్మంటున్నా టామీ. దా.
కీర్తన రా అక్క, వచ్చిందా?
వచ్చింది. వచ్చింది వచ్చింది, ఇంకో వచ్చింది.
ఏది? అక్క అక్క చెమట కొంపక బాబు, చెమట వాసన.
సరే టామీ చెప్పు. సరే చెప్పు టామీ.
అక్క మేము మారిపోయాం కదా, ప్రార్థన చేయించక్క ఎవరితోనైనా
మారిపోయారు మీరు. సరే వరుణ్ చేత ప్రార్థన చేద్దామా?
చేయించ.
ఓకే అక్క,
ఓకేనా?
ఓకే
ఓకే అక్క.
అయ్యి వరుణ్ ప్రార్థన చేయాలంట మా టామీ కోసం. మరి టామీ వరుణ్ సిగ్గుపడుతున్నాడు, ఇంకా ఎవరినైనా పిలుస్తావా?
అక్క.
చెప్పు.
చాలా లేట్ అయిపోతుంది, మేము వెళ్ళిపోవాలి, మా అమ్మ నాన్న పిలుస్తున్నారు.
అక్క
నువ్వు చేసే అక్క.
నేను చేసేనా?
నువ్వు చేసే.
సరేరా, కళ్ళు మూసుకోండి, టామీ సామి కోసం ప్రార్థన చేద్దాం.
అక్క అందరి కోసం నేను చేయనా ప్రార్థన?
చెప్పు. నువ్వు చేస్తావా?
అవునక్క, పిల్లలందరూ నా వెనకాల చెప్పాలి.
అరే మీ అందరి కోసం మీరంట శామీ వెనకాల చెప్పాలి, ఓకేనా? చేయి శామీ.
యేసయ్యా వందనాలు.
యేసయ్యా వందనాలు.
మేము ప్రతి వారము సండే స్కూల్కి వస్తాము, దేవుని పాటలు అన్నీ పాడతాము,
మేము ఇంతవరకు సండే స్కూల్కి వస్తాము, దేవుని పాటలు అన్నీ పాడతాము, కథలు నేర్చుకుంటాము, వాక్యం నేర్చుకుంటాము,
కథలు నేర్చుకుంటాము, వాక్యం నేర్చుకుంటాము, పాస్టర్ గారి మాట వింటాము.
పాస్టర్ గారి మాట వింటాము.
యేసు నామములో అడుగుచున్నా తండ్రి, ఆమేన్,
యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్ ఆమేన్.
ఆమేన్. ఓకే పిల్లలు, బాయ్.
బాయ్. అరే బాయ్ చెప్పండి, బాయ్.
బాయ్ బాయ్.
అరే రే కూర్చోాలి, అందరు కూర్చోాలి ఒకసారి.